హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు మీకు తిరుగులేని ఒక మంచి ఆకు పసరు అనేది చెప్పబోతున్నానండి. అప్పుడు ఈ ఆకు పసర్ని ఎలా తినేవారో మీకు తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారండి. అటువంటి ఆ విధంగా తిన్నవారు మామూలుగా లేదండి. మీకు కొన్ని ప్రూఫ్లు అయితే చూపిస్తాను, చూపించడం కాదని చెప్తాను, మీరే తెలుసుకోండి మీ దగ్గరలో ఉన్న వాళ్ళకి. అప్పుడు కాలం వేరు, ఇప్పటి కాలం వేరండి. అప్పటి ఏదైతే ఆచరణని ఇప్పుడు ఆచరిస్తే మనం కూడా చాలా మంచి సక్సెస్ని పొందే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. సో దయచేసి ఈ వీడియోని చివరిదాకా చూడండి. సో ఓకే, మరి నేను లేట్ చేయకుండా ఆ ఆకు పసర్లు ఏంటో మీకు చూపించబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైతే ఫస్ట్ టైం ఈ ఈ వీడియోని చూస్తున్నారో మీకు నల్లగా తెల్లగా సబ్స్క్రైబ్ అయిన బటన్ కనిపిస్త కనిపిస్తుందండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళకి ఒకసారి దాన్ని నొక్కండి. నొక్కంగానే పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది. సబ్స్క్రైబర్ పోయి బెల్ బటన్ వస్తుంది. ఆ బెల్ బటన్ నొక్కంగానే మీకు పైన ఆల్ అనే చూపిస్తుంది. ఆల్ అనే దాన్ని నొక్కారనుకోండి, బెల్ అనేది నల్లగా మారిపోతుంది. అలా నల్లగా ఎవరికైతే బెల్లు మారడం జరుగుతుందో వాళ్ళే మన ఛానల్ని పూర్తిగా సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళు. అంటే నేను ఏ సమయంలో ఉదయం కానీ, మధ్యాహ్నం కానీ, సాయంత్రం కానీ, నైట్ కానీ ఎప్పుడు వీడియో రిలీజ్ చేసినా డైరెక్ట్గా మీ మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది, పలానా ఛానల్ నుంచి ఒక వీడియో వచ్చింది, కొత్త వీడియో చూస్తారా అనేసి. సో ఇది మాత్రం మర్చిపోకండి. ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మంచి మంచి బెనిఫిట్ అయితే ఈ ఛానల్లో ఉండడం జరుగుతుంది. ఏదైతే మనకు ఎవరికి చెప్పుకోలేని రహస్యమైన ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యని మనం ఎలా పోగొట్టుకోవాలి, ఓకేనా, ఈ చెట్ల పసరు నుంచొని అదేవిధంగా కాయలు, ఏర్లు అలా ఏదేది మనకు పనికొస్తాయని చెప్పడం జరుగుతుంది. సో అటువంటి వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. సో మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి నేను ఎంకరేజ్ చేస్తానన్నమాట. మీరు మళ్ళీ ఒక చిన్న తప్పు అయితే చేస్తున్నారండి. చూసిన ప్రతి ఒక్కరూ ఒక పది పదిహేను నిమిషాలు మీ కావనుకుంటే మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు దొరుకుద్దండి. ఫ్యూచర్లో మనకు చెట్లు తప్ప మన శరీరానికి అంటే వచ్చిన ప్రాబ్లమ్స్ని ఈ ఒకటే చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ ఒకటే కాదండి, మిగతా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, అంటే జ్వరాలు, తలనొప్పి, కిడ్నీ నొప్పులు, కీళ్ళ నొప్పులు, వాతాలతో వచ్చే నొప్పులు, ఇవన్నీ మనకు కవర్ చేయడానికి చెట్లు మాత్రమే పనికొస్తుంది. సో అటువంటి చెట్ల గురించి చెప్పే వాళ్ళకి ప్రతి ఒక్కరికి మీరు సపోర్ట్ ఇవ్వండి. సపోర్ట్ ఇస్తే మంచి ఎంకరేజ్తో ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి ముందుకు వస్తాం. ఇంకొకటి, మీరు కొంతమంది నమ్మినా నమ్మకపోయినా నా సిద్ధాంతం ఏదైతే ఉంటుందో అది నేను చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను. అది నా ధర్మం అండి. పాటిస్తే పాటించండి, లేకపోతే మానేయండి. అంతేగాని ఎవరో నాకు ఏదేదో కామెంట్ చేస్తారని నేను డ్రాప్ అయిపోయే వ్యక్తిని కాదు, ఓకేనా. సో నేను లేట్ చేయకుండా ఇందులో చాలా రకాల కల్పితాలు అయితే ఉంటాయండి. అంటే నీకు మీకు ఎప్పుడు చెప్పిన ఒక ఐదారు వీడియో వీడియోలో నేను ఆ ఆకు గురించి చెప్పుండొచ్చు. కానీ అప్పట్లో యూజ్ చేసిన మన తాతలు ముత్తాతలు మన పూర్వీకులు అంటే వాళ్ళు ఇచ్చిన మనకు ఈ ఈ ఏదైతే ఈ సాంప్రదాయాన్ని మనం ఆ విధంగా వివరించాలనేసి నేనైతే చెప్తున్నాను. సో దాన్ని ఎలా యూజ్ చేయాలో చెప్తానండి. ఓకే, సో నేను డైరెక్ట్గా ఇప్పుడు ఏదైతే మన ఆకు ఉందో సో ఆకు దగ్గర పెట్టేస్తాను. నేను ఏదైతే ఆకు పసరు చెప్పంగానే మీరు బ్యాక్ వెళ్ళిపోకండి, ఎందుకంటే దాంట్లో ఒక నాలుగైదు నాలుగైదు కాకపోయినా ఒక మీకు ఇంట్లో ఉండే ఒక రెండు మూడు వస్తువులతోని మీరు బ్రహ్మాండమైన ఆరోగ్యవంతులు అయితే కంపల్సరీగా అవుతారండి. సో అప్పుడు యూజ్ చేసిన వారు ఎలా యూజ్ చేశారు, ఎలా యూజ్ చేసి కొంతమంది ఇలాంటి అనారోగ్య సమస్యలు ఉన్న వారిని ఎలా కాపాడుకునే వాళ్ళో సో ఈ వీడియోలో మీకు వివరిస్తానన్నమాట. సో ఓకేనా? సో ఈ వీడియో చివరి దాకా చూడండి. మళ్ళీ చెప్తున్నాను, ఒక పదిహేను పది పది నిమిషాలు మీకు కావనుకోండి, ఓకేనా? ఇంకొకటి మీకు ఏదైనా మనకు ఏదన్నా మీకు వ్యతిరేకమైన ఏదైనా అనిపిస్తే మాత్రం కామెంట్ చేయండి, దానికి నేను రివీల్ చేయడానికి సో నేను నెక్స్ట్ వీడియోలో దాన్ని నేను కొంచెం సపోర్ట్ చేస్తాను అనమాట. సో ఇప్పుడు నేను బ్యాక్ కెమెరా యూజ్ చేస్తాను, యూజ్ చేసి నేను కొంచెం వివరిస్తానండి. సో ఇక్కడే మీకు అంటే మీకు పాతది అనిపి అనిపించవచ్చు, మనకు ప్రతిసారి చెప్పేది కదా కొత్తగా ఏముంటుంది అనేసి అనుకోకండి. ఇందులో కొత్తదనం అయితే కంపల్సరీగా ఉంటుంది, కొత్తదనం కంపల్సరీగా ఉంటుందండి. మీరు చూడండి, చివరి దాకా చూస్తే మీకు అర్థమవుతుంది నేను చెప్పేది ఏందో అనేసి. ఇంకా మనకు కొన్ని చూడండి, ఇది మీకు ప్రతి ఒక్కరు చెప్తారండి. ఏదైతే ఈ అడవి దొండ, ఈ అడవి దొండ గురించి చాలా రకాల వీడియోలు అయితే నేను చేశాను. ఓకే, అడవి దొండ మనం తింటే ఎలాంటి ఫలితాలు వస్తాయి అంటే, అడవి దొండ మనకు పండు పండిన దొండకాయలు తింటే ఎలా వస్తుంది, మనం పండించే కావండి అడవి దొండ, అది చెప్పాను. ఇంకొకటి ఈ ఆకుల పసరుతో మామూలుగా చెప్పానండి నేను, అంటే ఈ ఆకుల పసరుతో మనం మనం ఇరిగిపోయిన ఎముకలకి మనం కొంచెం మంచిగా చేసుకోవచ్చు అని చెప్పాను. అదేవిధంగా ఈ దొండాకు వేరు, దొండాకు వేరుతో అద్భుతమైన ఫలితాలు ఉన్నాయని చెప్పాను. కానీ ఈ దొండాకులో ఒక రెండు వస్తువులు మూడు వస్తువులు కలుపుకొని మనం గనక యూజ్ చేస్తే తిరుగులేని వ్యక్తులు అయితే కంపల్సరీగా అవుతారు. అప్పుడు అలాగనే యూజ్ చేసేవారు. అప్పుడు యూజ్ చేసిన పద్ధతిని నేను చెప్పబోతున్నానండి. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ గల వారు ఎవరైనా ఉంటే సో దీన్ని యూజ్ చేయడానికి ట్రై చేయండి. లేకపోతే ఇవన్నీ ఎలా, ఇవన్నీ మా వల్ల కాదు అనుకుంటే మాత్రం తెలుసుకోండి, ఫ్యూచర్లో ఎప్పుడైనా మీకు పనికి వస్తుంది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇగో ఇది అడవి దొండ. అడవి దొండ పువ్వులు మీకు దగ్గరికి వచ్చి కూడా చూపిస్తాను, ఎందుకంటే కొంతమంది గుర్తుపట్టాలి కదా. ఇగో తెల్లగా ఉంటాయండి చూడండి.
తెల్లగా పువ్వులు, ఇగో కాయలు ఆకులు అయితే ఇలా ఉంటాయి. దీన్ని మనం ఆచరించే పద్ధతి మీ వల్ల అవుతుందా ఇప్పుడు నేను చెప్తాను చూడండి. దీన్ని ఎలా చేయాలో అనేసి నేను చెప్తానండి. ఓకే, సో అడవి దొండ ఇది మొత్తం ఆడనే ఉంది చూడండి. మీరు ఒకసారి మీకు కూడా చూపిస్తాను దగ్గరికి వెళ్ళి. అగో చేస్తున్నారా? అగో తెల్లటి పువ్వులు కనిపిస్తున్నాయి అటు అటు సైడు. ఆ తెల్లటి పువ్వులన్నీ అవే. సో ఇక్కడ వచ్చేసి అతిబల వనం అన్నమాట. ఇగో ఈ మొత్తం అతిబల చెట్లే. ఈ ఆ వనమే ఇగో చూడండి, ఇగో అది చూడండి అతిబల ఎంత ఇది ఉందో. ఓకేనా? సో ఇక్కడ కూడా అంటే వీటి కూడా చూడండి, ఇక్కడ కూడా కొన్ని వాటికి తెల్ల పువ్వులు ఉంటాయి చూడండి. అక్కడ మీకు కనిపిస్తున్నాయా? మీరు తెల్లగా ఉండేవన్నీ అన్నీ దొండాకు అడవి దొండ అనుకోకండి. అక్కడ తెల్ల పువ్వులు, ఇక్కడ కూడా కొన్ని తెల్ల పువ్వులు వేరే ఉంటాయి. మీకు చూపిస్తాను, దగ్గరికి వెళ్ళి చూపిస్తే కానీ మీకు అర్థం కాదన్నమాట. సో ఎందుకంటే కొంతమంది ఉంటారండి. ఇగో చూడండి, ఇది కూడా తెల్లటి పువ్వే ఉంది. ఇగో చూడండి, తెల్లటి పువ్వే కాదు కానీ తీగ చూడండి వేరేగా ఉంటుంది. సో ఇగో మనకి ఏదా దొండ ఇగో ఇక్కడ రాలిపోయింది అనమాట. ఒక్క నిమిషం ఆగండి. ఇగో ఇది మన దొండ పువ్వు, ఇది దొండ పువ్వు. ఇది చూడండి, రెండు డిఫరెంట్ చూపిస్తాను మీకు. దీని పువ్వులు చూడండి, దీని తీగ చూడండి, అదేవిధంగా దొండ పువ్వు చూడండి, దాని ఆకులు చూడండి. సో అంటే నేను తెల్లగా అని చెప్పాను కాబట్టి మీకు ఇది చెప్తున్నాను అన్నమాట. అయితే దీన్ని యూజ్ చేసే పద్ధతి ఏంటో ఇప్పుడు నేను చెప్తానండి, మీరు కొంచెం ఇంట్రెస్ట్గా వినండి. అప్పటి వారు ఈ రకంగా తిన్నవారికి తిరుగులేని ఏదైతే సంతోషం ఉంటో అది ఉంటుందండి. అప్పట్లో వారు చూడండి, వాళ్ళ మీ కొడుకులు ఎంతమంది అంటే పన్నెండు మంది అని చెప్తారండి. అంటే మీ సంతానం ఎంతమంది అంటే ఓ పన్నెండు మందో, ఎనిమిది మందో, ఆరు మందో చెప్తారు. వాళ్ళకి ఎటువంటి ఏ పని లేదు. మరి ఇప్పుడైతే మనకు సకల రోగాలు మన ఒంట్లో ప్రవేశిస్తున్నా కానీ అప్పుడు ఎందుకు ప్రవేశిస్తాయండి? తినే అన్ని మంచి ఆరోగ్యమైన కూరగాయలు, కల్తీ లేని కూరగాయలు, మంచి ఆకు చెట్లు, ఆకుల కాయ పండ్లు ఇవన్నీ తినడం ద్వారా మళ్ళా తినడం ద్వారా మంచి ఆరోగ్యాన్ని పొందారండి. ఇంకొకటి, వాళ్ళు ఏమో మనలాగా మంచి లావు వ్యక్తులు కాదు, బక్కగా ఉంటారండి. వాళ్ళు బక్కగా ఉండే పంచకట్టులో కొంతమంది చూడండి ముసలోళ్ళని పంచకట్టులోని బక్కగా ఉంటారండి. వాళ్ళ సంతానం చూసుకుంటే చాలా పెద్దగా ఉంటుంది. సో అటువంటి ఆరోగ్యకరమైన పరిస్థితి మనకు రావాలనుకుంటేనండి అలాంటి వారికి సపోర్ట్ చేయాలి మీరు. ఓకే, సో చూడండి, ఈ అడవి దొండ ఆకులు ఉన్నాయి కదా, ఈ అడవి దొండ ఆకులు ఉన్నాయి కదా. సో ఈ ఆకుల్ని మీరు ఇలా తెంపుకోండి. అడవి దొండే కావాలి మనకు, ఏరేది మాత్రం తీసుకోకండి. ఏరేది తీసుకుంటే ఆ రిజల్ట్ రాలేదనేసి అనుకోకండి, రాదు కూడా. అడవి దొండే ఉండాలి.
చూడండి, ఇలాంటి అడవి దొండల్ని మీరు కావాల్సినవి తీసుకోండి, ఎంత తీసుకున్నా పర్వాలేదు. ఈ అడవి దొండల్ని ఈ రకంగా మీరు తెంచుకున్న తర్వాత ఎండలో ఎండలో కాకుండా నీడలో మాత్రమే రెండు వారాలు మీరు నీడలో ఈ ఆకుల్ని ఏదైతే ఈ దొండాకులు ఉంటాయో వాటిని మీరు నీడలో కనుక పెట్టినట్లయితే ఖచ్చితంగా మనకైతే ఈ ఎండలో ఈ ఆకు అయితే ఎండడం జరుగుతుంది. నీడలో ఎండబెట్టిన దానికంటే మంచి ఫలితం ఎక్కడా రాదండి. ఇప్పుడు ఎండలో ఎండబెట్టారనుకోండి, ఈ ఆకులలో గుణాలు అనేసి చాలా ఎక్కువగా ఉంటాయండి. ఏ ఏ ఆకుల్లోనే గుణాలు అనేది ఉంటాయి. అంటే మనకు ఏదైతే పనికొచ్చే ఆ పోషకాలు ఉంటాయో అవి కంపల్సరిగా ఈ ఆకులో ఉంటుంది. ఈ ఆకుల్ని మనం యూజ్ చేసుకునే పద్ధతిలో ఉంటుందండి. దాని ద్వారా మనకు ఎటువంటి ఆరోగ్యకరమైన పరిస్థితి ఉండాలి అనేసి. కానీ దీన్ని ఎండలో ఎండబెట్టామనుకోండి, దీంట్లో అన్నీ వెళ్ళిపోతాయి, ఉండవు. సూర్యుడు సూర్యభగవానుడు గుంజుకుంటాడండి, దీంట్లో ఏం లేదు. ఆ తర్వాత మనం యూజ్ చేసినా ఏం లేదు, ఫలితం రాదు. కొంతమంది ఒక్క చిన్న మిస్టేక్ ద్వారానే, ఓకేనా, ఈ చెట్ల ద్వారా, ఈ భూమండలంలో చెట్ల ద్వారా వచ్చే ఆ సమస్యలు ఏదైతే మనకు అనారోగ్య సమస్యలు ఏదైతే ఉంటాయో ఈ చెట్ల ద్వారానే వెళ్ళిపోతాయి. కానీ మనకు తెలియకుండా ఒక చిన్న తప్పిదంతో మనం అసలు ఆ సమస్యని పోగొట్టుకునే విధానం మనకు తెలియదు. కాబట్టి ఆకుల ద్వారా ఎటువంటి ఫలితం రాదు అనేసి అనుకుంటామండి. కానీ దీన్ని యూజ్ చేసేది కూడా లాంగ్ టైం ఉంటుంది. అంటే మనం ఇప్పుడు ఏదో ఈరోజు మనం యూజ్ చేసుకుని రేపటి పొద్దున కల్లా మనం కొంచెం ఆరోగ్యవంతులం అవుతాం అనుకుంటే అది కాని పరిస్థితి. దాదాపు ఒక మూడు నెలలైనా కంపల్సరీగా వాడాలి. మూడు నెలలు వాడితేనే మీకు జ మళ్ళీ జన్మలో మీకు ఆ సమస్య అనేది రాకుండా ఉంటుంది. ఓకేనా? అంతేగాని మనం ఏదో మామూలు తూతు తుంబరా అనుకుంటే మాత్రం ఇలాగనే ఉంటుంది, ఏం కాదండి. ఉన్న సమస్య అలాగనే ఉంటుంది, ఇంకా ఎక్కువైపోతుంది. మనం తినే తిండి ఇప్పుడు కల్తీ ఆహారాలు తింటూనే ఉన్నాం, మనకు అయితేనే ఉంటుంది, అంతేగాని ఏమీ ఉండదండి. ఓకే, అయితే ఈ దొండాకుల్ని మీరు నీడలో ఎండబెట్టుకోవాలి. పది రోజులైనా పర్వాలేదు, పదిహేను రోజులైనా పర్వాలేదు, నీడలో ఎండబెట్టుకొని ఎండిన ఆకుల్ని మీరు బాగా దంచాలండి. ఎండిన ఆకుల్ని మనం కారం పొడి ఎలా చేసుకుంటామో చూశారు కదా, చాలామందికి తెలిసే ఉంటుంది. ఒట్టి కారం, ఒట్టి కారాన్ని మనం మిరపకాయలు తీసుకొచ్చి బాగా కాల్చి ఆ తర్వాత బాగా దంచి ఆ ఒట్టి కారాన్ని ఎలా చేసుకుంటామో ఆ విధంగా దీన్ని మనం పొడి చేసుకోవాలి. ఈ అడవి దొండ ఆకులని నీడలో ఎండబెట్టి ఒక పది పదిహేను రోజులైనా పర్వాలేదు, ఇరవై రోజులైనా పర్వాలేదండి, ఎండేదాకా నీడలో మాత్రమే ఎండేదాకా వాటిని తీసుకొచ్చి ఆ తర్వాత బాగా దంచి పొడి చేసుకోవాలండి. దొండాకు పొడి మీకు తెలుస్తుందా? కొంతమంది అంటూ ఉంటారండి దొండాకు పసరు కారాలు నేను అది చేస్తే అంటారండి, చూసారా, అలా ఉంటుంది అన్నమాట. సో దొండాకు మీకు ఇందులో కూడా రెండు రకాలు ఉంటాయి. సో ఈ ఫస్ట్ ఈ రకం చెప్పిన తర్వాత ఇంకొక మీ సింపుల్ రకం కూడా చెప్తానండి. అయితే ఈ దొండాకు పొడిని మీరు దంచేటప్పుడు ఇక్కడే ఉందండి ఈ వీడియో మొత్తం అంత నుంచి సోది అనుకోండి, ఇక్కడే మీకు చాలా పద్ధతి గలమైన ఇది ఉంటుంది. ఈ దొండాకు పొడిని మీరు దంచేటప్పుడు ఖచ్చితంగా ఒక ఐదు లవంగాలు అయితే వేయడం మర్చిపోకండి, ఓకేనా? నేను చెప్తాను, మీ ఇక్కడి నుంచి మీరు కరెక్ట్గా చూడండి. వీడియో అంతకుముందు మొత్తం సోదైనా సరే నాకు తెలుసు, అన్నీ చెప్పడం వీళ్ళు భరించారని నాకు తెలుసు, కానీ ఇప్పటి నుంచి మీరు చెప్పేది చాలా ఇంట్రెస్ట్గా వినండి. ఈ దొండాకు నీడలో ఎండిపోయిన ఆకులు దంచేటప్పుడు ఐదు లవంగాలు అయితే కంపల్సరిగా లోపల వేయాలండి. మీరు ఇందులో వేసి బాగా దంచాలి, ఓకేనా? ఇంకొకటి అల్లపు అల్లం ఉంటుంది కదండి, ఆ అల్లంని పైన చూర్ణం తీసేసి, చూర్ణం చూస్తారు కదా, అదే అల్లం పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టుని కూడా మీరు ఏదైతే అల్లం పొట్టు తీసేసి ఆ పొట్టుని కూడా ఒక నాలుగైదు రోజులు ఎండ నీడలో ఎండబెట్టేయండి. ఆ తీసుకొచ్చిన అల్లం పొట్టుని కూడా అందులో కలిపేయండి. ఐదు లవంగాలు, మనం పైన తురిమిన అల్లం పొట్టు, ఈ దొండాకు పసరు, దా సారీ దొండాకు దొండాకు ఎండి నీడలో ఎండబెట్టిన దొండాకుల పొడి, ఇవి కలుపుకొని మీరు బాగా దంచి ఆ చేసుకున్న పొడిని మీరు ప్రతిరోజు మేక పాలలో కానివ్వండి, ఆవు పాలలో కానివ్వండి, లేదా కొంచెం గోరెచ్చని పాలలో గోరెచ్చని నీటిలో కానివ్వండి, మీరు ప్రతిరోజు గనక తీసుకున్నట్లయితేనండి, నేను చెప్తున్నాను, ప్రతిరోజు గనక తీసుకున్నట్లయితే మిమ్మల్ని ఎవ్వరూ అసలు మీకు ఏది అసలు మీ ఆరోగ్యానికి ఏది తిన్నా ఏది చేసినా అసలైన సమస్యను అడ్డొచ్చే సమస్య అనేది లేదే లేదండి. పూర్వం మనకు ఈ విధంగా చేసేవాళ్ళు. మీరు మీ ఒకవేళ ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో పల్లెటూరులో ఉండేవాళ్ళు కానివ్వండి, సిటీలో ఉండేవాళ్ళు కానివ్వండి, ఒక్కసారి మీ ఇంట్లో ఎవరో ఒకరు పెద్ద మనుషులు ఉంటారండి. ఒక అరవై డెబ్బై సంవత్సరాల ఉన్న ఏజ్ ఉన్న ఒక ముసలి వ్యక్తిని మీరు అడగండి, పూర్వం మనం ఈ దొండాకుని నీడలో ఎండబెట్టుకొని, ఓకేనా, నీడలో ఎండబెట్టుకొని ఆ తర్వాత ఐదు లవంగాలు, ఆ తర్వాత ఏదైతే అల్లం పై పొట్టు ఉంటుందో దాన్ని అల్లం తురుమున పొట్టుని లోపల వేసి బాగా దంచి ఆ పొడిని మనం మేకపాలలో కానివ్వండి, ఆవు పాలలో కానివ్వండి, గోరెచ్చని నీటిలో కానివ్వండి, మనం తాగితే ఒక గ్లాసుడు అండి, ఒక గ్లాసుడు ఒక గ్లాసుడు కనుక తీసుకున్నట్లయితే పొద్దున్నే పరిగడుపుల్నే ఇది ఎవరైనా తీసుకోవచ్చండి. ఎవరైనా సరే ఏ సమస్య ఉన్న వాళ్ళనే తీసుకున్నా సరే ఆ సమస్యని ఇంకా తగ్గిస్తుంది. అంటే ఉదాహరణకి ఈ మధ్యకాలంలో ఎక్కువగా అదే ఉంటుంది, ఎవరికి ఏది లేదండి, బీపీ ఉంటుంది, షుగర్ ఉంటుంది, లేదా గుండె దడ ఉంటుంది, లేదా నడుము నొప్పులు, కీళ్ళ నొప్పులు, కిడ్నీ సమస్యలు, ఈ తప్ప మిగతా వాళ్ళకి ఏది ఉండదండి. ఈ సమస్య ఉన్న వాళ్ళైనా సరే యూజ్ చేయవచ్చు, ఓకేనా. ఈ రకంగా యూజ్ చేస్తే మీకు తిరిగిలేని ఆరోగ్య అయితే ఆరోగ్యవంతులు అయితే కంపల్సరీగా అవుతారండి. దొండాకులో ఉన్న గుణాలు మామూలు కాదండి. దొండాకు ఏ టు జెడ్ పనికి వస్తుందండి.
ఒకవేళ మీకు లాస్ట్లో నాకు ఒక సింపుల్ రెండు పద్ధతులు అని చెప్పాను కదా, సింపుల్ పద్ధతి అని చెప్తున్నాను చూడండి. సింపుల్ పద్ధతి ఏంటంటేనండి, ఇవన్నీ చేయడం మాకు వల్ల కాదనుకుంటే ఈ ఏదైతే ఈ ఆకు ఉంటాయో దొండాకులు ఉన్నాయి కదా, తీసుకురండి. ఒక్క రెండు రోజులు నీడలో ఎండబెట్టండి. ఒక్క రెండు రోజులు నీడలో ఎండబెట్టండి. ఒక్క రెండు రోజులు నీడలో ఎండబెట్టిన తర్వాత ఆ వచ్చిన ఆకుల్ని మీరు బాగా నీళ్ళలో మరిగించండి. ఒక గ్లాసు నీళ్ళలో మరిగించి ఆ గ్లాసు నీళ్ళు సగ గ్లాసం అయ్యేదాకా మరిగించండి. ఆ మరిగించిన నీళ్ళని మీరు కషాయం లెక్క తాగండి ప్రతిరోజు. ఓకే, అందులో ఇంకా అందులో చెప్పడం మర్చిపోయానండి. ఏదైతే ఈ కషాయాన్ని మీరు తయారు చేసేటప్పుడు అందులో కొంచెం ఐదు లవంగాలు, అదేవిధంగా ఏదైతే ఈ మన అల్లం పొట్టు ఉంటుందో పైన తురుము, అది కూడా వేసేయండి. ఆ వేసి బాగా మరిగించి ఆ కషాయాన్ని తాగండి. ఇక ఈ పొడి చేసుకోవడం రాక రోకపో రాకపోతే ఈ విధంగా చేయండి. అప్పుడు ఎలా చేసేవారో తెలుసా? ఇంకా చాలా ఉన్నాయండి అప్పటి పద్ధతులు, మామూలు కాదండి, బ్రహ్మాండంగా ఉంటాయి. అందుకనే అప్పటి వాళ్ళంటే నాకు చాలా ఇష్టం. అప్పుడు వాళ్ళు ఏది చెప్పినా పాటించేవాడిని. ఓకేనా? కాకపోతే వాళ్ళ మాటలు పాటిస్తాను, కానీ మన ఫ్రెండ్స్ వచ్చేసరికి చెడిపోతాను. సో నేను కూడా నేను కూడా మీలాంటి మీ బాటలో నడిచిపోతున్నాను. అది అయి అయిపోయిందన్నమాట. సో ఎందుకంటే ఎవరైనా సరే తప్పు చేయొచ్చు, కానీ ఆ తప్పుని సరిదిద్దుకోవాలి. నేను నేను ఆ బాటలో నడిచేటప్పుడు మన ఫ్రెండ్స్ ఈ సర్కిల్లో ఈ జనరేషన్లో బాటలో నడిచేటప్పుడు మళ్ళీ నేను నా బాటని అప్పటి దారిలో నేను ఎంచుకుంటాను, మళ్ళీ రికవరీ అవుతాను. సో అలా అన్నమాట. ఓకేనా? దొండాకులో మంచి గుణాలు ఉంటాయి. పచ్చి ఆకుల్ని మాత్రం అసలు మీరు ఈ ఈ ఆరోగ్యవంతులు కావాలి, అందులో సంతోషంగా ఉండాలి, ఎవరు వచ్చినా సరే మా కిందనే ఉండాలి, మేము వాళ్ళ వాళ్ళ పోటీ పడేటప్పుడు వాళ్ళకంటే నేనే మనమే పై చేయి ఉండాలి అనుకున్న వాళ్ళు ఈ దొండాకు పచ్చి ఆకుల్ని మాత్రం తినకండి. పచ్చి ఆకులు కూడా తినే పద్ధతి వేరే ఉంటుంది, పచ్చి ఆకులు పసాన్ని తినేది వేరే ఉంటుంది. ఇది ఎండబెట్టుకుంటే దీంట్లో గుణాలు బాగా వస్తాయండి. నాకు చెప్పడం సరిగా రాకపోతే మీరు తెలుసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. దొండాకు ద్వారా వచ్చిన మీ సమస్యని, వచ్చిన ఆరోగ్యాన్ని మళ్ళీ తిరిగి పాడు చేసే శక్తి మళ్ళీ ఇంకా ఏ వాటికి లేదండి, అంతటి మంచిగా ఉంటుందండి. ఓకేనా? సో ఏదైనా సందేహాలు ఉంటే నాకు కామెంట్ చేయండి. వీడియో లెంత్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఇంకా మంచి మంచి వీడియోలు ఉన్నాయి. సో నేను ఈ నిన్న మొత్తం తిరిగానండి, ఇంకా బ్రహ్మాండమైన చెట్లు అయితే మనకు కనబడ్డాయి, ఇంకా బ్రహ్మాండమైన ఆరోగ్యవంతులు అంటే ఇంకా చాలా ఉంటాయండి. ఒకదానికంటే ఒకదాని ఒకదాని అంటే మీకు ఇష్టం వచ్చింది వాడుకోవచ్చు. అంటే మీ సమస్యను పోగొట్టుకునేది ఏదైతే మీరే గ్రహించుకొని దాన్ని మీరు వివరించవచ్చు, తినొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది చూసిన వారు ఇప్పుడు ఈ వీడియో ఇప్పటిదాకా ఎవరైతే చూశారో కొత్త వాళ్ళు ఇంకా చూసి కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ నొక్కండి. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు ఇప్పటిదాకా లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి, సో సపోర్ట్ ఉంటుంది. సో మరి నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. సో మరి బాయ్.